హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్ళిపోదామా మరి? కథ పేరు తోడొకరుండిన. సరే, నీ కోరిక తీర్చడానికి వాళ్ళు ట్రై చేశారనుకుందాం. ఒకవేళ ఆడపిల్ల పుడితే అప్పుడేం చేస్తావు? మళ్ళీ పెళ్ళి మళ్ళీ మళ్ళీ కనిపించగలవా? అది అసాధ్యమని నీకు బాగా తెలుసు. అయినా అసలు నీ బాధ నిజంగా పిల్లల కోసమేనా? నాకేం అలా అనిపించటం లేదు అని ఆవిడని పరిశీలనగా చూస్తూ అడిగింది. ఆవిడ గిల్టీనెస్ చూస్తుంటే సునందకేదో అర్థమైంది. అమ్మా, నీ కొడుకు నీ కోడలికి అంత దగ్గర కావడం నీకు నచ్చడం లేదు. బేసిక్గా తన కొడుకు పెళ్ళైన కొత్తలో ప్రతి అమ్మ ఫీల్ అయ్యే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ నీలోనూ వచ్చింది. ఉదయ్ ఆ అమ్మాయికి ఎంత దగ్గర అయితే నీకు అంత దూరం అవుతాడని నీకు భయం. అందుకే వాళ్ళిద్దరూ ఇదివరకు ఇంత క్లోజ్గా ఉండనప్పుడు నీకు మహీతో ఏ ప్రాబ్లం రాలేదు. ఉదయ్ మహీలు ఎప్పుడైతే దగ్గరవుతున్నారో అప్పటి నుంచి నీకు ప్రాబ్లం మొదలయ్యింది. ఏదో వంకన వాళ్ళని సతాయించడం మొదలుపెట్టావు. ఈరోజు అవకాశం దొరికిందని ఆ అమ్మాయిని అనుమానించి అవమానించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయేలా చేశావు. అలా చేసి నువ్వేం సాధించావమ్మా? ఈరోజు నీ కొడుక్కే నీ పైన విరక్తి పుట్టింది. మీలో చక్కగా కలిసిపోయిన కోడలి మనసు విరిగిపోయింది. ఏ కోడలైనా పాలలాంటి స్వచ్ఛమైన మనసుతో అత్తగారింట్లో అడుగు పెడుతుంది. కానీ నీలాంటి అత్తగారులు అజ్ఞానంతో ఆ పాలల్లో ఉప్పో చింతపండు వేసి చేజేతులా విరగ్గొట్టుకుని కోడలతో పాటు కొడుకును దూరం చేసుకుని ఆనాక తీరిగ్గా బాధపడతారు. అదే చేత్తో ఆ పాలల్లో కాస్త పంచదార కలిపి ఆమెను ఆదరిస్తే ఆమెతో పాటు నీ కొడుకు నీకు దగ్గరవుతాడు, నిన్ను గౌరవిస్తాడు. ఆ తీయదనం జీవితాంతం అనుభవించవచ్చు. ఆ మాటలకు లలితకు తన పెళ్ళైన కొత్త రోజులు, అత్తగారింట్లో కొత్త కోడలిగా తన అనుభవం గుర్తొస్తుంటే తలదించుకుంది. అమ్మా, మహీకి ఉదయ్కి ఇప్పుడు కావలసింది ఆస్తి, అందం ఇవే కాదు. మహీకి ఆస్తి ఐశ్వర్యమే కావాలంటే తన మొదటి భర్త ఆస్తిలో వాటా ముక్కుపిండి వసూలు చేసుకోగలదు. అలాంటిది తనే వదిలేసి వచ్చేసింది. ఇక ఉదయ్ కావలసింది అందచందాలైతే వాడికి అందమైన అమ్మాయిలు దొరక్కే మహీని చేసుకున్నాడా? ఆఖరుగా నిన్ను ప్రశ్న వేస్తాను, జవాబు చెప్పు. అర్చనతో కూడా నీకు కొన్ని మిస్అండర్స్టాండింగ్స్ ఉండేవి, కానీ నువ్వెప్పుడూ బయటపడలేకపోయావు. ఎందువల్ల? అర్చన నీ కొడుకు కన్నా మంచి పొజిషన్లో ఉంది. నువ్వేమన్నా అంటే చస్తే పడదు. అంతగా అయితే నీ కొడుకునే నీకు దూరంగా తీసుకుపోతుందనే భయంతోనే కదా అప్పుడు నువ్వు నోరిప్పలేదు. ఈరోజు మహి నిన్ని మాటలు అనడానికి, ఉదయ్కి ఇంకో పెళ్లి చేస్తానని బెదిరించడానికి కారణం నీకు లోలోపల మహి అంటే ఉన్న చులకన భావం. నీ కొడుకుతో పెళ్లి చేసి మహీనే అర్జున్ను ఏదో పెద్ద ఉద్ధరించేశావన్న గర్వం. అర్జున్ నీ ఇంట్లో ఉండనిచ్చినందుకు ఆ కృతజ్ఞతతో మహి వైషును నెత్తిమీద పెట్టుకుని చూసుకోవాలి తప్ప ఒక చిన్న మాట కూడా అనకూడదు, అంతే కదా?
సునంద సూటిగా వేస్తున్న ప్రశ్నలకు జవాబు చెప్పలేక లలితకు మళ్లీ దుఃఖం పొంగుకొచ్చింది. ఆవిడికి తెలుసు తనకన్నా తన మనసుని సునందే బాగా చదవగలదని. తెల్లవారుజామున బెల్ రింగ్ అవ్వడంతో విశ్వనాథం గారు నిద్రమత్తుతో లేచొచ్చి డోర్ తీశారు. ఒక్కసారి మత్తంతా దిగిపోయింది. అరే మహి, నువ్వమ్మా, రారా సంభ్రమంగా పలకరిస్తున్నారు. కానీ వాడిపోయిన మొహంతో నిద్రపోతున్న అర్జున్ని భుజం మీద వేసుకుని గంభీరంగా లోపలికొచ్చిన మహీని చూసి ఆయన మనసు ఏదో కీడు శంకించింది. మహి మాట్లాడకుండా గదిలోకెళ్ళి అర్జున్ను బెడ్ మీద పడుకోబెట్టి అలాగే వాడి పక్కన వాలిపోయింది. అమ్మా మహి, ఏమైందమ్మా? ఆయన కంగారు పడుతూ అడుగుతుంటే అందరూ కంగారుగా లేచొచ్చి మహీని దిగ్రహంగా చూస్తున్నారు. మహి తల్లి చెప్పమ్మా, ఏం జరిగింది అంటూ తలా ఒక ప్రశ్న వేస్తుంటే వెక్కి వెక్కి ఏడుస్తూ అమ్మ ఒళ్ళో ఒదిగిపోయింది. అది చూసి అందరూ గాబరా పడుతూ ఆమె చుట్టూ చేరి ఆమెను సముదాయిస్తూ ఆమెతో అసలు విషయం చెప్పించాలని ప్రయత్నిస్తూ చాలా టెన్షన్ పడిపోతున్నారు. మళ్ళీ బెల్ రింగ్ అయిన చప్పుడు విని మృదు గబగబా వచ్చి చూసింది. ఎదురుగా ఉదయ్ వైషుని ఎత్తుకుని అతన్ని చూడగానే, ఏమైంది బావగారు, మహి ఎందుకంత ఏడుస్తుంది? కంగారుగా అడిగింది. ఏడుస్తోందా? ఏది, ఎక్కడా? ఉదయ్ డైరెక్ట్గా లోపలికొచ్చేశాడు. సంధ్య ఒళ్ళో తలపెట్టుకుని పట్టరాని దుఃఖంతో రోదిస్తున్న మహి ఆమె చుట్టూ చేరి ఆమెను ఓదారుస్తున్న ఆమె కుటుంబ సభ్యులు అందరూ అక్కడే ఉన్నారు. అమ్మా అంటూ వైషు మహీని చూడగానే గట్టిగా పిలిచింది. ఆ పిలుపు వినగానే మహి ఉలిక్కిపడి ఒక ఉదుటిని లేచి చూసింది. ఉదయను చూడగానే అందరూ వాళ్ళని ఒంటరిగా వదిలి బయటికెళ్ళిపోయారు. కళ్ళనిండా నీళ్లతో వడలిపోయిన పువ్వులా కనిపిస్తున్న మహి దగ్గరకొచ్చి వైషుని ఆమె చేతుల్లో పెట్టాడు ఉదయ్. మహి, ఈ ప్రపంచంలో వైషు మీద నీకు తప్ప ఇంకెవరికీ హక్కు లేదు. దీని మీద నీకు సర్వాధికారాలు ఉన్నాయి. అది నీ కూతురు. ఉదయ్ మృదువుగా చెప్తుంటే మహి గట్టిగా ఏడ్చేసింది. అది చూసి వైషు కూడా భయపడి బావురుమంటూ మహీని ఇంకా గట్టిగా కరుచుకుపోయి బల్లిలా ఆమెను అంటుకుపోయింది. చూశావా మహి, అది నీకోసం ఎంత బెంగపడుతుందో. రాత్రంతా దానికి కంటి మీద కునుకులేదు. కళ్ళల్లో ఒత్తులేసుకుని నీ గురించి కొలవరిస్తూ కూర్చుంది. గుక్కెడు మంచినీళ్ళు కూడా తాగలేదు అని చెప్తుంటే మహి కడుపు తరుక్కుపోయింది. కానీ ఉదయ్, మీకు ఇదివరకే చెప్పాను కదా, అర్జున్ దుఃఖంతో ఇక గొంతు పెగలలేదు. అందుకే మహి, అర్జున్కు నా మీద సర్వాధికారాలు ఇవ్వాలనుకుంటున్నాను మెల్లగా చెప్పాడు ఉదయ్. అంటే అతనేమంటున్నాడో మహీకి అర్థం కాలేదు. మహి, మన ఇద్దరం ఒకటైతే చాలదు, మనం నలుగురం ఒకటవ్వాలి. అర్జున్కు వైషుకు ఏ తేడాలు ఉండకుండా అందరి దృష్టిలో వాళ్ళు పూర్తిగా మన పిల్లలవ్వాలి. అందుకే ఒక్క క్షణం తటపటాయించినా వెంటనే చెప్పేశాడు.
అర్జున్కు లీగల్గా నేను ఫాదర్ని కావాలి. మహి, వాడికి నా మీద అన్ని హక్కులు ఉండాలి. నా మీద అనురాగంతో పాటు అధికారం కూడా ఉండాలంటే ఇంతకన్నా వేరే దారి లేదు. అప్పుడే అర్జున్ వైశ్యులిద్దరూ నాకు సమానమని అందరికీ అర్థమవుతుంది. ఉదయ్ అర్జున్ను లీగల్గా అడాప్ట్ చేసుకుంటానంటుంటే మహీకింకా అది డైజెస్ట్ కావటం లేదు. మహి, ఇలా చేయడం వల్ల సంజయ్ అస్తిత్వం కనిపించదని నువ్వు ఫీల్ అవ్వచ్చు. కానీ అర్జున్ సంజయ్ ప్రతిరూపమే కదా. అర్జున్ రూపంలో అతని అస్తిత్వం అలాగే నిలిచి ఉంటుంది. ఇలా చేయడం వల్ల అర్జున్ నా వారసుడవుతాడు. అమ్మ కోరుకున్నట్లు వంశోద్ధారకుడై తీరుతాడు. ఆ ఆఖరి మాటలు ఉదయ్ కాస్త కోపంగానే అన్నాడు. వద్దు ఉదయ్, అలా చేస్తే ఆవిడికింకా కోపం వస్తుంది. చివరికి ఆవిడ అనుకున్నదే నిజమని అనుకుంటారు కూడా. తనకి వైషు ఎంతో ఉదయ్కి అర్జును అంతే అని తెలిసి ప్రాణం తేలికపడినా లలిత గుర్తొచ్చి బరువుగా చెప్పింది మహి. మహి, నేనెంత మొండివాన్నో మా అమ్మకు బాగా తెలుసు. అలాగే నాకిప్పుడు ఫస్ట్ ప్రయారిటీ నా పిల్లలు, నువ్వు అంతే. మనకేది మంచిదో మనమే డిసైడ్ చేసుకోవాలి. అందుకే నేను డెసిషన్ తీసుకున్నాను. నాకు చాలా రోజుల నుంచి బెంగళూరులో ఆఫర్ ఉంది, అది యాక్సెప్ట్ చేస్తాను. మనం అక్కడికి షిఫ్ట్ అయిపోదాం. మనం ఎవరమో తెలియని చోట ఊహరాని ఈ పిల్లల మనస్సులు ఆరోగ్యంగా పెరుగుతాయి. మనల్ని గుచ్చుగుచ్చు చూసే చూపుల నుంచి తప్పించుకుంటే మనం కూడా ఎంత ఫ్రీగా రిలీఫ్గా ఫీల్ అయ్యామో మనకీ తెలుసు. ఇలా మనం కొన్నాళ్ళు దూరంగా ఉంటే అమ్మకి నీ విలువ తెలుస్తుంది. ఆ తర్వాత నీతో ఎప్పుడూ ఇలా ప్రవర్తించదు. కారు మబ్బులు కమ్మి కటిక చీకటి అలుముకొని ఆ అంధకారంలో ఎటెల్లాలో దిక్కుతోచని పరిస్థితిలో అలమటిస్తున్న తనకి ఈ ఉదయ్ తన వెలుగులతో అవన్నీ పారద్రోలి తనకి దారి చూపిస్తూ నడిపిస్తుంటే ఏమనగలదు? ఆ వెచ్చదనంలో సేద తీరడం తప్ప ఇంకేం చేయగలదు ఆలోచిస్తోంది మహి. మహి, I am సారీరా, ఇంకా కోపం తగ్గలేదా అని ఉదయ్ అడుగుతుంటే ఈ లోకంలోకొచ్చి అతన్ని చూసింది. ఉదయ్ పడ్డ మానసిక వేదనంతా అతని కళ్ళల్లో కనిపిస్తుంది. రాత్రంతా కంటిన్యూస్గా డ్రైవింగ్తో అలసిపోయి నలిగిపోయిన ఉదయ్ని చూసి నిలువెల్లా కరిగిపోయింది. మహి, ఇంకెప్పుడు ఇలా నన్ను విడిచి వెళ్ళవు కదూ ఆర్ద్రంగా అడుగుతున్న ఉదయ్ని గట్టిగా హత్తుకుపోయింది. ఉదయ్, మీరు ఇలా నా కష్ట సుఖాల్లో మంచి చెడుల్లో అనుక్షణం నా తోడుగా ఉంటే అది నాకెంత ధైర్యాన్ని కలిగిస్తుందో మీకు తెలియదు. మీరు నా జీవితంలోకి రాకపోతే నేనేమైపోయేదాన్ని? ఉదయ్, ఎలా బతికేదాన్ని? ఆమె కళ్ళల్లో నుంచి జాలువారుతున్న కన్నీళ్లతో అతని షర్ట్ తడిసిపోతుంది. అలా ఏం లేదు మహి, నిజానికి నా తోడుగా ఉన్నది నువ్వు. నాకు బలం, శక్తి అన్నీ ఇచ్చేది నువ్వే. అవును మహి, నేను చెప్పేది 100% కరెక్ట్. ఒక అమ్మాయిగా నువ్వు నీ మంచి చెడుల్ని మనసు విప్పి నీ వాళ్ళతో నీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోగలవు. బాధ కలిగితే మనసారా ఏడవగలవు. అలాగైనా కాస్త ఉపశమనం పొందగలవు. కానీ నేను యాజ్ ఏ మెన్ నా చుట్టూ నాకు కొన్ని కనిపించని అడ్డుగోడలుంటాయి. ఎంత క్లోజ్ రిలేషన్స్ ఫ్రెండ్స్తో అయినా ఒక పరిధి దాటి నా ఫీలింగ్స్ను ప్రాబ్లమ్స్ను షేర్ చేసుకోలేను. ఎంత బాధనైనా మనసులోనే అణుచుకుని లోలోపల కుమిలిపోవడం తప్ప.
కంటి నిండా ఏడవలేను. ఓన్లీ నీ ఒక్కదాని దగ్గరే నేను అవన్నీ చేయగలను. పూర్తిగా ఓపెన్ అవ్వగలను. నా మనసులోని బాధ, బెంగ, కష్టం, నష్టం, కోపం, సంతోషం ఇలా ఏదైనా సరే అన్నీ మనసారా చెప్పుకోగలను. నువ్విచ్చే ఓదార్పు, ఊరట, సలహాలు, సూచనలు నాకు మానసికంగా ఎంత తృప్తిని, శక్తిని ఇస్తాయో నీకు తెలియదు. ఇక అనుక్షణం నన్ను మురిపించి, కవ్వించి, నవ్వించి, అలిగి నన్ను అల్లరిపెట్టి ఇలా ఎన్నెన్నో మహిమలు చేసే ఈ మహిమ లేకపోతే నేను ఎలా ఉండగలను? అలా ఉండగలిగే శక్తి కూడా నాకు ఇక లేదు. ఏ సంకోచం లేకుండా తన మనసంతా విప్పి చెప్పిన ఉదయ్ని చూసి మహి కదిలిపోయింది. అతను తన పట్ల చూపిస్తున్న అనురాగానికి, ఆదరణానికి పూర్తిగా చలించిపోయింది. ఉదయ్, మిమ్మల్ని వదిలిన ఈ కొన్ని గంటలు నేను పడ్డ బాధ, అనుభవించిన వేదన మీకు కలుగుతుందని నేను ఊహించలేదు. ఇంకెప్పుడు ఇలా చేయను ఉదయ్, I'm sorry కళ్ళు తుడుచుకుంటూ చెప్పింది. మహి, మనం ఒక పని చేద్దామా? ఆమెను తేలికపరచాలని కొద్దిగా నవ్వి అడిగాడు. గుర్తుంది, కానీ ఈరోజు మాత్రం మీకు సారీ చెప్పక తప్పదు. తను ఆవేశంగా అనాలోచితంగా ఉదయ్కి చెప్పకుండా వచ్చేశానని మహీకి ఇంకా గిల్టీగానే ఉంది. అయితే ఒక పని చెయ్యి, సారీ చెప్పాల్సి వస్తే ఇలా హాట్ హాట్గా అంటూ మహీని గాఢంగా తన హృదయానికి హత్తుకున్నాడు. ఆ క్షణం వాళ్ళ వేదనలు, బాధలు, బెంగలు అన్నీ ఎటెళ్ళిపోయాయో చిత్రమైన ఉపశాంతి కలుగుతుంటే ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నారిద్దరు. వావ్, క్యా సీన్ హై! మృదు గొంతు విని తుల్లిపడి చూశారు. లోపలేం జరుగుతుందో అని టెన్షన్ ఆపుకోలేక మెల్లగా తలుపు తీసి చూసిన మృదు వాళ్ళని అలా చూడగానే పట్టరాని సంతోషంతో గట్టిగా అరిచేసింది. అది విని అంతా బిలబిల్లాడుతూ వచ్చి చూశారు. వాళ్ళప్పుడే రిలీఫ్గా ఊపిరి పీల్చుకున్నారు. సారీ సారీ, ఈ సీన్ మాత్రం మర్చిపోతానులే ఎర్రబడ్డ మహీ మొహం చూసి మృదు అల్లరిగా చెప్పింది. ఈ సీన్ మర్చిపోతానంటే ఇంకే సీన్ గుర్తుపెట్టుకున్నావు? ఉదయ్ అనుమానంగా అడిగాడు. మహి చెప్పొద్దన్నట్టు చూస్తున్నా మృదు మాత్రం చక్కగా చెప్పేసింది. అదే బావగారు, మీరు మా మహి పాదాలకి నెయిల్ పాలిష్ వేసిన సీనుంది చూశారు, అది మాత్రం ఈ జన్మలో మర్చిపోలేను అంటూ పకపకా నవ్వుతోంది. ఏయ్ నిన్ను చెప్పొద్దన్నానా? అప్పటికే మృదు వెనక నుండి ఇదంతా వింటున్న అమ్మా నాన్న, అన్నయ్య, వదిన అందరూ నవ్వుతుంటే మహీకి మొహం ఎక్కడ పెట్టుకోవాలో తెలియక ఉదయ్ భుజం వెనక దాచుకుంది. ఒక్క నెయిల్ పాలిషేనా ఈ సత్యభామను సాధించుకోవడానికి ఈ ఉదయ్ ఏదైనా చేస్తాడు, ఉదయ్ కూడా చిలిపిగా చెప్పేశాడు. అది వినగానే మృదుతో పాటు శ్రీకాంత్ కూడా వాళ్ళని టీచ్ చేస్తూ సరదాగా నవ్వుతుంటే మహి విశాలమైన కళ్ళు ఆనందాల కాంతులీనుతున్నాయి. అందాల చందమామ లాంటి ఆ వదనం అచ్చంగా చంద్రబింబంలాగే వెన్నెల విరజిమ్ముతోంది. పక్కన ఉదయ్ ఒళ్ళో పిల్లలతో వచ్చిన నిండుదనంతో మహి దేదీప్యమానంగా వెలిగిపోతోంది. ఆ ప్రకాశం ఆమె కన్నతండ్రి హృదయాన్ని చల్లగా తాకుతుంటే విశ్వనాథంగా రెప్పవాల్చకుండా కంటినిండా తన కన్న కూతురి ఆనందాన్ని తృప్తిగా చూసుకుంటున్నారు. ఆ తర్వాత సంతోషంతో ఉప్పొంగిపోతున్న గుండెతో ఆనంద బాష్పాలు తుడుచుకుంటూ పిల్లల సరదాల మధ్య తామెందుకని సంధ్యతో కలిసి ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఆ గదిలో నుంచి వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్, తోడొకరుండిన అనే కథ ఇంతటితో సమాప్తం. మీకు మళ్ళీ మంచి కథతో మీ ముందుకొస్తాను.